ఈరోజు కొమ్మలపాడుకి మిర్చి చూడడానికి ఫీల్డ్ విజిట్కి వచ్చామండి. ఎక్కువ ఇక్కడ పచ్చికాయ తెస్తారు. చూద్దాం ఎలా ఉంది. ఆ రైతు బిగ్ ఫార్మర్లు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట మాట్లాడతాను. చూద్దాం ఎలా ఉందో, పంటలన్నీ ఎలా ఉన్నాయో చూద్దాం.
వచ్చిండా సైంటిస్టు.
నమస్తే సార్, మేము బయర్ కంపెనీ నుంచి అండి. ఎన్ని ఎకరాలు సార్ మన మొత్తం?
మేము మొత్తం ఇరవై ఐదు ఎకరాలు.
ఇరవై ఐదు ఎకరాలు. ఓకే ఓకే సార్, పాదులు ఏమైనా పోస్తారా మీరు? Lesenta కానీ gaucho కానీ?
Lesenta పోస్తాం.
Lesenta అన్నీ ఇరవై ఐదు ఎకరాలకు Lesenta పోసారు.
మొత్తం పోసాం.
ఓకే. వేరు పురుగు అట్లాంటివి కొట్టకుండా, ఏదైనా బ్లాక్ త్రిప్స్ గుడ్లు గిడ్లు చన్న చచ్చిపోతాయి.
కొట్టకుండా, కుళ్ళుడు రాకుండా, ఏం ఏం లేకుండా బాగుంటుందని మేము Lesenta పోస్తాం.
ఏ రకం సార్ పిట్ మిర్చిలో ఇది మనం వేసేది?
త్రీ ఫోర్ వన్ బ్యాడ్గా, సింజెంటా బ్యాడ్గా, ఇది one four five Jersey.
సింజెంటా బ్యాడ్గా. okay. మొత్తం పచ్చికాయదే సార్ లేదంటే మొత్తం పాతిక ఎకరం
పచ్చికాయకి పచ్చి పండు, పచ్చి పండుకి రెండింటి పనికి వస్తుంది మనకి.
రెండింటికి పనికి వచ్చింది అది. ఓకే ఓకే. మొత్తం పాతిక ఎకరాలు అదే టైపు.
అదే టైపు Lesenta వేస్తాము అడుగులో. తర్వాత ఏమో రీజెంట్ కొడతాం బేర్ వాళ్ళది, మళ్ళా కాన్ఫిడారు కాన్ఫిడారు
ఓకే. కాన్ఫిడారు. కొద్దిగా పెద్ద మొక్కలు అయినప్పుడు jump, Movento, Movento, nativo.
jump jump కూడా కొడతాం. Jump moment నాటియో అవి పెద్ద పెద్ద మొక్కలప్పుడు
పెద్ద మొక్కలు అయిన తర్వాత పూత కత్తల మీదకి వచ్చిన తర్వాత Luna experience.
పూత మీద
Okay okay.
అవి మొత్తం కొడతాం, బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే. పచ్చికాయ కదా సార్ మొత్తం ఇది?
మొత్తం పచ్చికాయకు ఉంది, పండుకాయకు ఉంది.
ఎంత ఎంత రేటు ఉండిద్ది సార్ దాదాపు పచ్చికాయ మనకి ఇప్పుడు?
పచ్చికాయ ఇప్పుడైతే కిలో నలభై రూపాయలు ఉంది.
నలభై రూపాయలు మంచి రేటు కదా సార్.
మంచి రేటే.
ఓకే. మన పంట వచ్చే టైంకి అంత ఉండిద్దో ఉండదో?
మన పంట వచ్చేటప్పటికి ఇరవై రూపాయలు ఉంటుంది.
ఆహా, ఇరవై రూపాయలు.
అది
ఓకే. ఇప్పుడు ఈ కొట్టారు సార్ ఇది రోగారు అట్లాంటి స్ప్రే చేశారు మొత్తం.
రోగారు కొట్టాం, టాటా వాళ్ళది రోగారు కొట్టాము. తర్వాత పాసినట్టు కొట్టాము. తర్వాత ఇప్పుడు Lesenta వేస్తున్నాం బేర్ వాళ్ళది పైన స్ప్రేకి.
ఓకే. పైన స్ప్రేయింగ్కి. ఓకే. ఇప్పుడు సార్ పాతిక ఎకరాలు మామూలుగా మ్యాన్ పవర్ అవన్నీ సఫిషియెంట్గా అందుతారా సార్? అంటే ఇప్పుడు దొరకట్లేదు కదా సరిగ్గా. రే కూలీలు కూలీలు
ఏంది మందులా కూలీలు
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఉన్నారు మనకి మనకి మన కింద డైలీ నలభై మంది ఉన్నారు.
కూలీలు ఉంటారా? డైలీ నలభై మంది పని చేయాలి.
డైలీ నలభై మంది, పది మంది మగవాళ్ళు, నలభై మంది ఆడవాళ్ళు.
ఓకే. వీక్ అమ్మా వీక్లీ పేమెంట్లు ఉంటాయా సార్? అంటే వారం వారానికి పేమెంట్లా నెలకా?
నాలుగు రోజులు నాలుగు రోజులకి
<laughs> వారం కూడా గ్యాప్ లేదు, నాలుగు రోజులకే నాలుగు రోజులు పేమెంట్ ఇవ్వాలి.
నాలుగు రోజులకి ఒకసారి ఇస్తాం. బొప్పాయి వేసాం ఒక పదిహేను ఎకరాలు, బొప్పాయి ఒక పదిహేను ఎకరాలు వేసాం.
ఓకే ఓకే. దాంట్లో ప్రాఫిట్స్ అవి బాగానే ఉంటాయి సార్.
బాగానే ఉంది. మాది ముదురు, ఇంత ఎత్తులో ఉంది, బాగానే ఉంది, ఇబ్బంది
ఓకే ఓకే. మేము నేను తిరిగిన ఆరు ఆల్మోస్ట్ ఏరియాల్లో లాస్ట్ ఇయర్ ఒక మూడు వందల ఎకరా పడితే ఈ ఏడు యాభై వంద ఎకరమే వేస్తున్నారు.
అంతే.
నాకు ఇక్కడే కనపడింది కొద్దిగా బాగా. లాస్ట్ ఇయర్ కంటే ఎనభై పర్సెంట్ పడుతుంది అంటున్నారు, డెబ్బై పర్సెంట్ దాకా పడింది అన్నారు.
డెబ్బై పర్సెంట్ పడుతుంది, ముప్పై పర్సెంట్ బాగుంది.
ఈ ఏరియాలోనే పొలాలు బాగా కనపడింది నాకు.
ఇక్కడ బాగా వేస్తారు, అందుకని ఇప్పుడు ముప్పై పర్సెంట్ తగ్గించి డెబ్బై పర్సెంట్ వేస్తున్నారు వేస్తున్నారు
డెబ్బై పర్సెంట్ వేస్తున్నారు, లేదంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పడేది. యాక్చువల్గా ఎంత ఎకరా పడింది సార్?
పడేది మంచిగా ఉంటుంది. ఒక ఒక కొమ్మాలపాడు మీద మొత్తం మీద రెండు వేల ఎకరాలు ఉంటుంది.
కొమ్మలపాడు ఏరియా మీద రెండు వేలు ఎకరం,
రెండు వేల ఎకరాల్లో ఏడు పదిహేను వందలు, పన్ పన్నెండు వందలు పదిహేను వందలు అట్లా పడుతుంది.
పదిహేను వందలు అటు పడుతుంది. ఓకే ఓకే సార్, పచ్చికాయ మీద మనకి ప్రాఫిట్లు బాగానే ఉంటాయి సార్ మామూలుగా?
పర్వాలేదు.
పర్వాలేదు.
అంటే పోయినేళ్ళు మనకేమి గిట్టుబాటు కాలేదు.
గిట్టుబాటు కాల పోయినాడు
చాలా పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పది రూపాయలు కొన్నారు.
అంతుంటే ఖర్చులు వస్తాయి అంతుంటే.
ఈ ఏడు ఇరవై రూపాయలు కొంటారేమో అని మేము అనుకుంటున్నాం. అది
ఇరవై రూపాయలు కొంటే మనకు ఒక రూపాయి ఉండిద్ది దాదాపుగా.
ఉంటుంది.
ఓకే. పండుగకి కూడా పన్నెండు వేలు అట్లా తగ్గిపోయినట్టుంది రేట్ అంతా.
ఇప్పుడు మేము అమ్మినప్పుడు తొమ్మిది పది అట్లా కొన్నారు. ఇప్పుడేమో పదిహేను పదిహేను పదహారు పద్నాలుగు మూడు రేట్లు జరుగుతున్నాయి.
పదిహేను జరుగుతుంది. మనం ఎక్కడ సార్ మందులు తెచ్చేది, ఎక్కడ ఖాతా?
మనం ఈయన సాంబయ్య
సాంబయ్య గారి దగ్గర. ఆహా, ట్రేడర్స్.
అలాంటి బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
మన బాయ బాయర్ మందులు కూడా బాగానే జరుగుతాం. ఓకే ఓకే. ఇది మీకు బాగా రిజల్ట్ వచ్చిన ఏమన్నా మందులు కాంబినేషన్లు ఏమైనా చెప్తారు సార్? అంటే మీకు నచ్చినవి బాగా పెస్టిసైడ్లో వే వేరే కంపెనీ అయినా మీకు బాగా రిజల్ట్ అనిపించి ఎక్స్పోనస్ అయినా అవ్వచ్చు, లేదంటే కేఫన్ అయినా అవ్వచ్చు, పోలీసులు అయినా అవ్వచ్చు.
అన్నీ బేర్ కంపెనీలో మాకు అన్నీ రిజల్ట్ వస్తాయి. ఏ ఎస్పనాస్ ఇంతకుముందు బాగానే వచ్చింది. ఇప్పుడేమో ఫస్ట్ వచ్చిన సంవత్సరం బాగుంది, రెండో సంవత్సరము లేదు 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 లేదు.
అంత పనితనం అనేది తగ్గినట్టుంది కొద్దిగా. ఓకే.
అది
ఇది గోద్రేజ్ వాళ్ళది ఉంది కదా, గ్రాషియా, గ్రాషియా అదెట్ట అనిపించింది సార్?
గ్రాస్య కూడా ఒకటి అది పర్వాలేదు, ఒక రకంగా పర్వాలేదు.
గ్రాషియా పర్లేదు. తర్వాత ఇయర్ కూడా కొద్దిగా పనితనం ఉంది.
పనితనం ఉంది. ఏదైనా పెద్ద మందులు మొత్తం డోస్ పడేశారు.
రోజు పడేసారంటారా?
ఫస్ట్ సంవత్సరం వచ్చినంత ఇది రెండో సంవత్సరం లేకుండా పోయింది. అందుకని బాగుంది.
కొత్తగా రిలీజ్ అయినప్పుడు బాగా ఎఫెక్టివ్గా పనిచేసింది.
ఇప్పుడు జనం ఆ పెద్ద మందులు కొట్టాలంటే భయపడుతున్నారు భయపడుతున్నారు.
భయపడుతున్నారు, అంత పనితనం తగ్గింది, కాస్ట్ అలానే ఉంది.
అది ఇప్పుడు మనం కొట్టామని ఒక ఇది తీసుకుంటాము, అది పని చేయకపోతే మాకు చాలా నష్టమైద్దిగా.
అవును, రేట్ ఎక్కువ మళ్ళీ.
అది రేట్ ఎక్కువ, చాలా ఎక్కువ.
ఏడు చూస్తే రియాలిటీలో పన్నెండు పదమూడు వేలే మిర్చి రేట్లు ఉంటున్నాయి.
ఎకరానికి రెండు వేలు పెట్టి కొట్టాలంటే ఆడ కొడతారు
ఓవరాల్గా ఒక ఎకరాకి యాభై అరవై వేలు పెస్టిసైడ్ అవుద్ది సార్ పెట్టుబడి పెరుగు మందులకి.
పెట్టుబడి? పురుగు మందుల వరకా యాభై అరవై వేలు అయింది.
యాభై అరవై వేలు ఈజీగా అయింది. ఓకే ఓకే. అంటే మనం నేనేదంటే పండుగ అప్పుడు అయిద్ది, పచ్చిగా అంటే మధ్యలో కోస్తూ ఉంటాం కదా, అయినా కూడా అన్ని అన్ని అవుతాయా అని. అంటే మా ఏరియా ఉప్పుగుండూరు ఉంది, ఒంగోలు ఉంది, అటు సైడ్ ఏంది కందుకూరు, అటు సైడ్ ఏంటంటే పండుగ కాబట్టి ఓవరాల్గా అరవై డెబ్బై వేలు కొట్టాలి పండుగ కోసిన దాకా. మీరంటే పచ్చికాయ కదా, అయినా కూడా అంతే అవుతాయా?
ఇప్పుడు దీని దీని దీనికి ఇంకా పెచ్చయిద్ది.
ఇంకా పెంచయిద్దా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఎందుకంటే ఇప్పుడు దీన్ని కోసి కోసినప్పుడల్లా కోసినప్పుడల్లా ఎక్కువ పెట్టుబడి పెట్టాలి.
ఆహా. ఓహో,
మనం కొయ్య కొయ్యపోతే ఒకటే పెట్టుబడి, కోస్తే ఏంటంటే మళ్ళా పంట రావాలిగా, ఆ పంట రావడానికి మళ్ళీ ఇంకా ఎక్కువ పెట్టుబడి అయిద్ది.
అవును. ఓకే ఓకే, ఏం తగ్గదు దాని మీద, ఏమి పెట్టుబడి ఏం తగ్గదు, పెరిగిద్ది ఇంకా.
అది దానికాడి పెరిగిద్ది
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పెరిగిద్ది, తగ్గదు. అది
Okay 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 okay, thank you sir.
thank you.
Okay, పాతిక ఎకరం వేస్తున్నారు. లాస్ట్ ఇయర్ ఎంత వేశారు సార్?
లాస్ట్ ఇయర్ అంటే.
పోయిన సంవత్సరం డెబ్బై ఎకరం వేశారంటండి వాళ్ళ ఇద్దరి మీద. ఈ సంవత్సరం పాతిక ఎకరం.
నీలో ఇంత ఫైర్ ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు బావా.
నువ్వేంటి, నేనే అనుకోలేదు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.